ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం. శోకంతో మునిగిపోయిన చిత్రకేతు మహారాజుకు అంగీరస మహాముని ఉత్తమమైన వచనాలతో నచ్చ చెప్తాడు. నీవు కేవలం పుత్రుడు కావాలనే ఆశతో ఉన్నావు కాబట్టి ఆ రోజు నీకు వరదానం చేసి పుత్రుడు కలిగేలా అనుగ్రహించాను. కానీ వివరంగా జ్ఞానోపదేశం చేయలేదు. నీవు శ్రీహరి భగవానుడి భక్తుడవు. నిర్మలమైన మనసుతో జీవిత వాస్తవాన్ని తెలుసుకుని ఆత్మస్వరూపం అర్థం చేసుకుని శాంతిని ఆశ్రయించు అని చెప్తాడు. తరువాత రాజు నారదుని ద్వారా పరమ కళ్యాణాన్నిచ్చే మంత్రవిద్యను అభ్యసిస్తాడు. నారదుడు ఏడు రాత్రుల పర్యంతం అభ్యసించు, తద్వారా నీకు ఆదిశేష భగవానుని దర్శనం లభిస్తుంది అని చెప్తాడు. ఇది నిన్నటి రోజున మనం విన్న కథ. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం షష్టమ స్కంధం పదహారవ అధ్యాయం. నారదముని చిత్రకేతుడికి మనోపనిషత్తు చెప్పుట. శ్రీ శుకమహర్షి తరువాత కథని కొనసాగిస్తున్నాడు. ఓ పరీక్షిత్ మహారాజా, శోకిస్తున్న ఆ రాజ సంబంధీకులందరినీ నారదముని పరికించి చూశాడు. అప్పుడు తన యోగబలంతో మృతి చెందిన బాలుడి జీవాత్మని తన చెంతకు పిలిచి ఇలా అన్నాడు. ఓ జీవాత్మ, నీ తల్లి తండ్రి అందరూ సహృదయులైన బంధువులు. నీ శరీరత్యాగం వల్ల బాధపడుతున్నారు. వీరందరినీ వీరి యొక్క బాధని అర్థం చేసుకుని నీ శరీరంలో ప్రవేశించి తల్లిదండ్రులు బంధువులతో కలిసి నీ శేష జీవితాన్ని గడుపుతూ నీ తండ్రి ద్వారా ఇవ్వబడే అన్ని భోగాలని అనుభవిస్తూ రాజసింహాసనాన్ని అలంకరించు. నారదముని పలుకులను విని జీవాత్మ ఇలా చెప్పింది. వీరు నాకు తల్లిదండ్రులు ఏ జన్మలో అయ్యారు? నేను నా కర్మల ఫలితం వల్ల దేవతలు, పశువులు, పక్షులు, మనుషులు మొదలైన యోనులలో జన్మిస్తూ ఉంటాను. వీరికి నా మరణం వల్ల శోకం కలిగినట్లయితే నన్ను వారి శత్రువు అనుకుని ప్రసన్నులు ఎందుకవరు? ఎందుకంటే అందరూ ఒక్కోసారి అందరికీ బంధువులు, శత్రువులు, స్వజాతీయులు, మధ్యస్థులు, మిత్రులు, ద్వేషులు, ఉదాసీనులుగా పరస్పరం అవుతూ ఉంటారు. ఈ కారణం వల్ల పుత్రులు మొదలైన సంబంధాలకి ఎటువంటి విశేష నియమము లేదు.
ఎలాగ సువర్ణం మొదలైన విలువగల వస్తువులను అమ్మడానికి కొనడానికి వర్తకులు నాలుగు వైపులా తిరుగుతూ ఉంటారో అలాగే నానా ప్రకారాల యోనులలో జీవుడు పుడుతూ ఉంటాడు. ఎలాగ పశువులను అమ్మివేసిన తర్వాత వాటితో సంబంధం తెగిపోయి కొన్నవాడికి సంబంధం ఉంటుందో అప్పటి వరకే మమతానురాగాలు ఉంటాయి. అందుకని ఈ శరీరం ఇప్పుడు నాది కాదు. దీనిలో జీవం ఉన్నంత వరకు వీరి మమత నా మీద ఉంది. నేను మరణించిన తర్వాత ఈ శరీరంతో నాకు ఏ సంబంధమూ లేదు. అందువల్ల నా కోసం శోకించడం వ్యర్థం. ఈ విధంగా చెప్పి ఆ జీవాత్మ వెళ్ళిపోయింది. ఆ తరువాత బాలుడి మృత శరీరానికి దహన క్రియలు, అతని పరలోక సంబంధమైన కర్మలు జరిపించి శోకాన్ని త్యజించారు. ఆ బాలుడికి విషం పెట్టి చంపిన రాణులు బ్రాహ్మణులు చెప్పిన రీతిలో బాలహత్యకు యమునా తీరంలో ప్రాయశ్చిత్తం చేసుకుని అంగీరసముని ఉపదేశం విని పుత్రులు మొదలైన వారే దుఃఖానికి కారణం అని నమ్మి ఆ కోరికను వదిలివేశారు. రాజా, చిత్రకేతుడు కూడా నారదుడు ఇంకా అంగీరస మునుల ఉపదేశ రూపమైన జ్ఞానాన్ని పొంది ఎలాగ సరోవరం మధ్య నుంచి ఏనుగు బయటికి వస్తుందో అలాగా గృహరూపమైన అంధకారం నుంచి బయటపడ్డాడు. ఆ తరువాత యమునా నదిలో విధిపూర్వకంగా స్నానం చేసి తర్పణాల వంటి ఉత్తమ క్రియలను ఆచరించి మౌనధారణ చేసి జితేంద్రుడై చిత్రకేతుడు నారద మరియు అంగీరస మహర్షులకి వందనం చేశాడు. నారదుడు భక్తుడైన చిత్రకేతుడిపై ప్రసన్నతతో అతనికి ఆధ్యాత్మ విద్యని ఉపదేశించి అంగీరస ఋషితో బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. చిత్రకేతు మహారాజు నారదుడు ఉపదేశించిన ఆధ్యాత్మ విద్యని ఏడు రోజులు నీరు మాత్రమే సేవిస్తూ నిష్టగా యథోక్త రీతిలో ధారణ చేశాడు. ఈ విద్యకి సంబంధించిన మంత్రజపం వల్ల ఆ రాజుకి విద్యాధరుల ఆధిపత్యం లభించింది. కొన్ని రోజుల తర్వాత ఆ రాజు ఆదిశేషుడి చరణాల చింతకు వెళ్ళాడు. ఆయన దర్శనంతో అన్ని పాపాల నుంచి విముక్తుడై నిర్మలమైన అంతఃకరణం గల చిత్రకేతుడు పులకించిన హృదయంతో కన్నీరు కారుస్తూ రోమాంచితుడై ఆదిశేషుని ఇలా స్తుతించాడు. ఓ ఆదిశేష భగవానుడా, ఇప్పుడు మీ దర్శనం అయిన వెంటనే నా అంతఃకరణం నిర్మలమైపోయింది. మీరు సమస్త జగత్తుకి ఉత్పత్తి, స్థితి మరియు ప్రళయానికి కారకులు. యోగి పుంగవులు భేదదృష్టితో చూడడం వల్ల మీ తత్వాన్ని గ్రహింపలేరు. అటువంటి తత్వం గల పరమహంస స్వరూపమైన మీకు నా వందనం.
ఈ విధంగా చిత్రకేతు మహారాజు స్తుతించిన మీదట శేషభగవానుడు ప్రసన్నుడై ఆధ్యాత్మ విద్య యొక్క పరమ సారగర్భిత ఉపదేశం ద్వారా చిత్రకేతువుకి ఉన్న మోహాంధకారాన్ని నశింపచేసి ఆ రాజు చూస్తుండగానే అంతర్ధానమైపోయాడు. ఇది శ్రీమద్భాగవతంలో షష్టమ స్కంధంలో పదహారవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని షష్టమ స్కంధంలోని పదిహేడవ అధ్యాయం ఉమాదేవి శాపం వలన చిత్రకేతుడు వృత్రాసురుడిగా జన్మించుట మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.